అడుగు అడుగున జర్నలిస్టులకు అవమానాలు జరుగుతున్నాయి. తాజాగా Hanumakonda లో ఒక జర్నలిస్టు చనిపోతే అంత్యక్రియల కోసం జనగాం వెళ్తున్న జర్నలిస్టులను బస్సులో ఎక్కొద్దంటూ ఆర్టీసీ డ్రైవర్ కండక్టర్ అడ్డుకున్నారు. బస్సులో ఎంతమంది వస్తారని జర్నలిస్టులతో గొడవకు దిగారు. దీంతో కాసేపు బస్సులో రసాభాస చోటు చేసుకుంది. ఎవడికి చెప్తావో చెప్పుకో, డ్యూటీలో లేకుంటే నీ సంగతి చూస్తానంటూ జర్నలిస్టులందరూ బెదిరించారు కండక్టర్. జర్నలిస్టుల పాస్ గుంజుకుని అవమానించారు కండక్టర్ డ్రైవర్.
ఎందుకు ఎక్కొద్దు చెప్పు ఒకసారి చెప్పు బ్రదర్, ఎందుకు ఎక్కొద్దు చెప్పు. జర్నలిస్టులు ఎందుకు ఎక్కొద్దు చెప్పు ఫస్ట్. ఒక్క బస్సులో ఎందుకు ఎక్కొద్దు జర్నలిస్టులు? ఎందుకు ఎందుకు ఎక్కొద్దన్నావు నువ్వు? ఎందుకు ఎక్కొద్దన్నావు చెప్పు నువ్వు. ఇప్పుడు ఇప్పుడు ఏమన్నావు? అవును, ఒక్కదాన్ని ఎక్కొద్దా ఎక్కొద్దా చెప్పు. నలుగురు ఎక్కొద్దా చెప్పు ఫస్ట్. ఒక్క బస్సులో నలుగురు ఎక్కొద్దా చెప్పు ఫస్ట్. వాదన కాదు, నువ్వు ఒక్క బస్సులో నలుగురు ఎక్కొద్దా చెప్పు, ఎక్కొద్దా చెప్పు నువ్వు ఫస్ట్. నువ్వు ఎక్కొద్దా చెప్పు ఫస్ట్.
ధర్నాలైతే మీకు ఏమైనా అయితే మేము చేయొచ్చు మీ దగ్గరికి వచ్చి.
గట్టగా ఇప్పుడు నలుగురు ఎక్కొద్దా అని చెప్పండి ఏందన్నట్టు? నువ్వు ఎందుకు ఎక్కొద్దు చెప్పు, నువ్వు చెప్పు, నలుగురు ఎక్కొద్దా చెప్పు.
మీకు ప్రాబ్లం అయితే మేము రావచ్చు. మీకు ప్రాబ్లం అయితే ధర్నాలు అయితే మేము రావచ్చు.
చెప్పు.
మేము బస్ ఎక్కనికి ఒక రోజు ఎక్కనికి మీకు అదైందా?
అది చనిపోయిండా, ఒక విలేకరి చనిపోయిండు, అక్కడ పోతారు.
నువ్వు ఏమడుగుతున్నావు నువ్వు? నువ్వు ఆదరణ కాదు. జరగ జరగ జరుగు జర నువ్వు జరుగు. చెప్పన్నా చెప్పు, నువ్వు చెప్పు. నలుగురు ఎక్కువదా చెప్పు. నువ్వు ఆర్గ్యుమెంట్ పాస్ ఎందుకు గుంజుకుంటావు నువ్వు? పాస్ ఎందుకు గుంజుకుంటావు చెప్పు. నువ్వు పాస్ ఎందుకు గుంజుకుంటావు? ఎవరికి ఇవ్వన్నావు పాసు? ఎవరి దగ్గర పెడతావు పాస్? ఎవరికి ఇవ్వన్నావు పాస్? గుంజుకొని ఎవరి దగ్గర పెడతావు నువ్వు? ఎక్కువద్దా? నలుగురు కంటే ఎక్కువద్దా? నలుగురు ఎక్కువద్దా జర్నలిస్టులు? నువ్వు ఫస్ట్ చెప్పు, జర్నలిస్టులు ఎక్కువద్దా చెప్పు. మీరు చెప్పండి, ఎక్కువద్దా? నలుగురు ఎక్కువద్దా చెప్పు. చెప్పు రే. చెప్తా ఇప్పుడు అంతా పోతుంది, అంతా పోతుంది, ఆగు నువ్వు. పెట్టుకుంటా కదా, పెట్టుకుంటా. మీరు నిన్న మీ కండక్టర్ గురించి ఏమో మేము మాట్లాడాలి, మీ కండక్టర్ గురించి ఏమో మేము మాట్లాడాల్సి వస్తుంది. పబ్లిక్ కాదు నీకే, నువ్వు పబ్లిక్ నువ్వు పబ్లిక్ కదా, పబ్లికా తీసే మరి.
మేము ఏ దగ్గర పోందాన్ని?
జనగాం డిపో, జనగాం డిపో, ఇది జనగాం డిపో. పోనీ మీ జనగాం డిపోలో అవుతారు కదా, మీ జనగాం మీ కండక్టర్కి అయితేనే మేము వచ్చాను చేయాలి మీరు.
కూర్చోపోండి, కూర్చోండి.